సెకండ్ స్టాండర్డ్ Telugu తర్వాత వచ్చేసి SECOND LANGUAGE TELUGU వచ్చేసి Telangana గవర్నమెంట్ది చూస్తూ ఉన్నాము. గృహము అనేటువంటి లెసను, ఆరో లెసను. మీరు ఏ ఏ పండుగలు జరుపుకుంటారు? పండుగ రోజు ఏం చేస్తారు? మనం వచ్చేసి సంక్రాంతి, దీపావళి, వినాయక చతుర్థి, దసరా పండుగలప్పుడు జరుపుకుంటాము. పండుగ రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని తీపి తింటాము. సరే, మీరు దీపావళి పండుగను ఎలా జరుపుకుంటారో చెప్పండి. ఉదయాన్నే నిద్రలేచి తలంటుకొని కొత్త బట్టలు కట్టుకొని టపాకాయల్ని కాల్చి తీపి పదార్థాలను తిని సరదాగా దీపావళి పండుగని జరుపుకుంటాము. తర్వాత వచ్చేసి రామయ్యది పెద్ద గృహము. దీపావళి పండుగ వచ్చింది. గృహాన్ని అందంగా అలంకరించారు. గృహం కళకళలాడింది. ఈ యొక్క వాక్యాలు వచ్చేసి పాఠంలో ఎక్కడ ఉన్నాయో కింద గీత గీసి ఈ యొక్క పాఠంలో ఉన్నటువంటి ఈ యొక్క 4 పాయింట్స్ ఎక్కడ ఉన్నాయో మీరు వాటిని అండర్లైన్ చేయండి. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో తేడాను గుర్తించండి. ఇక్కడ చూడండి, గద, గృహం, కళ, కృషి. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలను వచ్చేసి గుడింతాలను చేర్చండి. ఇక్కడ వచ్చేసి రు గుడింతం అనమాట. క క్రు, గ గ్రు, చ చ్రు, జ జృ, ట ట్రు, డ డ్రు, త త్రు, the దృ, న నృ, ప పృ, బ బ్రు. తర్వాత వచ్చేసి మ మృ, య యురు, ర రు, ల. ఇది రాదనుకుంటాను. ఇవి రా తర్వాత లా అనేటువంటిది, యా అనేటువంటిది రాదు. వా వృ, స సృ, స సృ, హర హృ. తర్వాత వచ్చేసి ఇవన్నీ మనము వచ్చినటువంటి వాటిని మనము రాస్తున్నాము. ఇది అవసరం లేదు, రాయాల్సిన అవసరం లేదు, ఇది రాదు. ఈ మూడు ఇది రాదు, ఇది రాదు, తర్వాత ఇది రాదనమాట. తర్వాత వచ్చేసి క్రింది పదాలను వాక్యాలను చదవండి. శృతి, మృదుల, వృక్షం, జాగృతి, హృదయం, సృజన, గృహం, కృప, నృపతి, బృందం, కృషి, మృగం. తర్వాత చూడండి, తృణం, భృగు, వృషభం, కృపాణం, శృంగం, వృధా, సంవృతం, కృషీవలుడు, ధ్రువుడు, ఆవృతం, వివృతం, కృతకం, ధృతి, వృధా, మృదువు, కృతి. నీటిని వృధా చేయరాదు. వృక్షాలు మనకు జీవనాధారము. పోతన మహాభాగవత కృతిని రచించాడు. క్రింది పదాలు చదవండి. గదిలో ఉన్నటువంటి అక్షరాలని గుణింతాలని పదాల్లో చుట్టండి, గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ నా అనేటువంటి ఎక్కడుందో మనము గుర్తించండి అని అక్షరానికి చుట్టాలి. నేను వచ్చేసి వాక్యానికి చుట్టడం జరిగింది. నా తరుణం, తృణం, వణుకు, గణపతి, బాణం, దావతు, పృదా, సపదం, మందని, కథ, రథం.
తర్వాత రూవత్తు గృహం, కృషి, వృక్షం, సృజన, అమృతం. భ భవనం, సులభం, భంగం, వృషభం, శరభం. నెక్స్ట్ క్ష తక్షణం, కక్ష, వృక్షం, లక్ష, రక్షణ. Thank you very much.